ఓరి వారి జర మెల్లగరా.
ఒరే, కాదురా.
ఆ, ఆ.
అది కాదు. ఏం సంగతి? నువ్వు నా బండి వెనక పోరిని కూర్చోబెట్టుకు ఓ స్పీడ్ పోతున్నావు ఏం ఎక్కడ పోతున్నా అని పోరిని తీసుకొని.
యూత్ అంటే అంతేరా భయ్ వెనక పోరుందనుకో స్పీడ్గా పోతుంటే ఇక మీద పడుతుంటే వచ్చే మజా గా కిక్కే వేరప్పా.
ఆ, వస్తుంది వస్తుంది మీద పడుతుంటే.
ఆ, మళ్ళా?
కొరత కొట్టినరా యాదగిరి ఒకటి అడుగుతా నీ లవర్ పేరు స్వాతి కదా రా?
ఉమ్, అడుగు. అరే నీకెట్లా తెలుసురా? అయినా కూడా గటువంటి పోరు దొరుకున్న అదృష్టం రా భయ్.
నేను అనుకున్నా నువ్వు ఈ మాట అడుగుతావని నేను నిజం చేస్తా చచ్చిపోతావు. గా పోరికి నలుగురు బాయ్ ఫ్రెండ్ ఉన్నారు తెలుసా?
ఏందో?
గాలతో కూడా నీలాగే బండి వెనక కూర్చున్నట్టు తిరుగుతుంటది.
ఓయమ్మో.
సచ్చిడు కొడుకు.
నేను కనిపెట్టలేకపోయినా ఈ పొట్టి సాలెగాడు ఎట్లా కనుక్కున్నాడబ్బా? ఏ భువనగిరి గా పిల్ల ఎవరో నాకు తెలియదురా.
ఆ,
నేను బండి మీద పోతుంటే లిఫ్ట్ లిఫ్ట్ అంటే ఎక్కించుకున్నా, తీసుకుపోయి కాడు వదిలిపెట్టినా
ఆ పిల్ల ఎవరో నీకు తెలియదు లిఫ్ట్ లిఫ్ట్ అంటే బండి మీద ఎక్కించుకొని తీసుకుపోయినావు అవును, నువ్వు లిఫ్ట్ ఇవ్వడం ఎప్పటి నుంచి మొదలు పెట్టినావురా?
అవు. ఈడు ఇవాళ నా ఇజ్జత్ తీయడానికి వచ్చిండు అయింది.
అవురా, నువ్వు గా అమ్మాయిని పార్క్ తీసుకోవచ్చుంటే నేను చూసిన లిఫ్ట్ ఇచ్చినా అని అబద్ధం ఎట్లా చెప్తున్నావురా నువ్వు అరే యాదగిరి తీసుకోవద్దు తీసుకోపోయిన పార్క్ ఇక పిల్లని.
ఆ. ఉమ్.
కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఒక్కగా పోరికి ముగ్గురు లేదా నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు. గట్లా దాన్ని నువ్వు ప్రేమించకు చెప్తున్నా. ఇగో నువ్వు బండి నడిపిస్తావు చూడు స్పీడు, ఆ స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్ ఉన్నారు పోరీలు ఇయ్యాలి రేపు. నువ్వేమో అమాయకునివి, బండి మీద లిఫ్ట్ అడగదంటే ఈయన కూర్చొని మెత్తగా తాకుతుంది, బండి మీద స్పీడ్ పోయిందంట అమ్మాయి ఈయన.
అవురా. ఏ, అయినా భువనగిరి నీకేం తక్కువరా మంచిగా ఇద్దరిద్దరు పోరీలను మెయింటైన్ చేసుకుంటా
ఆ. అవును యాదగిరి మస్తు చెప్పినావు నాకు ఇద్దరు ఇద్దరు ఎందుకు ఇద్దరు ప్రేమించినావు తెలుసా ఒకటి అని ఉంచేసి పోయింది అనుకో నన్ను, ఇంకొక దాన్ని నడవాను సినిమాకి తీసుకొని పోనీకి.
మళ్ళా ఆ. అంటే ఒకటి ఉంచుతుంది అనమాట నేను ఎట్లన్నా
కాదు ఒకటి పోతే ఒకటి అడ్వాన్స్లో పెట్టుకున్న ఒక లవర్ని.
దీంట్లో మంచిగానే ఉన్నదిరా నీ గుండు, నీ గుండుని తీసి గోడకేసి గుద్దా.
యాదగిరి, మనమే కాదు మనకన్నా ఘోరంగా దేశముదురు ఈ పోరీలు తెలుసా ఆ.
ఆ. అవునా అప్పటికే నీకు లవర్ జంప్ అయిపోయింది కదరా ఎందుకు ఉమ్.
అవును యాదగిరి నీకు మంచిగా గుర్తు చేసినావు. ఇంకా పోరి రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద లాంగ్ డ్రైవ్ తీసుకోపోమన్నది నన్ను.
నిన్న? రాయల్ ఎన్ఫీల్డ్.
ఆ, రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద.
ఓ రాయల్ ఎన్ఫీల్డ్.
ఆ బండిని ఏమో నేను ఎక్కలేనన్న, ఏమన్నా తెలుసా? అరే ఈ బండినే ఎక్కలేనోడివి.
నీ బతుకు ఒక పోరుగట్ల అంటే ఎట్లా బతుకున్నావురా భువనగిరి?
కీన్కైతే నా లవర్ పోయింది, మస్తు సంతోషం ఉంది. గీన్ లవర్ కూడా ఎప్పుడు ఒకసారి పోతుంది
అరే బాధపడకరా భువనగిరి, నీకు బండి తోలు రాదా?
అవును రాజు యాదగిరి.
నేనున్నా కదరా నీకు, నేను నేర్పిస్తా ఇక ఆ, నేర్పిస్తా.
నువ్వు నాకు బండి నేర్పిస్తావా? అబ్బా.
నీ నా స్పీడ్ తెలుసు కదా ఎక్సో బీస్ వన్ ట్వంటీ మీద జుయ్యని పోదాం.
అవు. ఇప్పుడు నువ్వు నూట ఇరవై స్పీడ్ మీద బుయ్యమని నడిపిస్తావు కింద అయితే పడగదా నేను
నేను నేను పడకుండా తీసుకుపోతారా భువనగిరి?
అబ్బా, నా యాదగిరి గారు నాకు డ్రైవింగ్ నేర్పిస్తాడంట, డ్రైవింగ్ ఫీజు అలా తగ్గుతుంది. ఆ నేర్పించరా బాబు, ఉండేలెవరన్నా ఊడిపోకుండా ఉంటుంది అవును యాదగిరి నీకు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ అయ్యండి ఇచ్చిందంట కదా.
ఉమ్, ఏందిరా? నీకెట్లా తెలుసురా? ఏం లేదురా యాదగిరి ఇగో మా రోడ్లు మా గల్ల రోడ్లన్నీ ఎట్లుంటాయి గుంతలు గుంతలు.
ఆ,
ఇక పోరి వెనక కూసుందనుకో ఇక నా స్పీడ్ తెలుసు కదా ఎక్సో బీస్.
ఆ, మీ ఊరు అవును. అవును.
ఇక స్పీడ్ అంటే ఇంకా పోని ఇంకా పోని అంటే నేను ఇంకా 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 స్పీడ్ బగాయిస్తా ఉన్నా. తీరా ఇట్లా చూసేవారికి వాళ్ళ అమ్మ అక్కడనే ఉన్నది. పోయి గుద్దనే గుద్దిన అజ్జొచ్చింది నన్ను వదిలిపెట్టి వీకింది.
ఓ అమ్మో, అంటే నువ్వు నూట ఇరవై స్పీడ్ నడిపించినావు.
అవు.
పోరు వెనక కూర్చొని మెత్తగా తాకినట్టుంది అది చెప్తుంది కదా అని నువ్వు నడిపించినావు. దాని అమ్మమ్మ కూడా వచ్చి పోయింది.
ఆ, ఇది కూడా నన్ను వదిలేసి వీకింది.
నువ్వు దాని అమ్మని చంపినాక ఇంకా నిన్ను నీ ఎంబడి ఉంటా యాదగిరి అవు, గుద్దనైతే గుత్తినావు, నీ పోరి వాళ్ళ అమ్మని మీదికి పంపించినావు.
ఎట్లారా
ఇలాంటి వాళ్ళతోనే దునియాలో యాక్సిడెంట్ల మీద యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇట్లా స్పీడ్ నడిపించడంతో. ఎప్పుడు తిండి చింత తాగుడు చింత. అమ్మ ఏం దోసగాడు దొరికిండో ఏమో ఈ యాదగిరి గాడు ఆ, ఇక తాగిపిస్తా.
నీ ముఖానికి ఎప్పుడైనా దాయిపించినావురా బాడుకోవు?
కుండలు కుండలు ఉన్నాయి అమ్మ మా ఇంట్లో, మాకు తాగిన నీళ్ళు గతులు అంటే నాకు మందు తాగిపోయాలన్నట. ఇగో యాదగిరి, నీలాగనే ఇట్లా బండ్లు నడిపిస్తారు నువ్వు పొద్దున్న నడిపించినావు హైదరాబాద్లో అయితే రాత్రి పూట ఘోరంగా స్పీడ్గా నడిపిస్తారు.
ఉమ్. ఉమ్. అవు మామ. అరే.
గిట్లా ప్రమాదాలు ఎందుకైతున్నాయని సర్చింగ్ చేస్తే పోలీసు వాళ్ళు తాగి బండి నడిపిస్తున్నారు కదా, గందుకే యాక్సిడెంట్లు అవుతున్నాయని తాగి బండి రాత్రిపూట అంత వేగంగా నడిపేయద్దు, గట్లనే పొద్దుగాల కూడా వేగంగా నడిపేయద్దు. వేగంగా నడిపిస్తే గిట్లాంటి యాక్సిడెంట్లు అవుతాయని గవర్నమెంట్ చెప్తుంది, పోలీసు వాళ్ళు కూడా చెప్తారు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు.
అబ్బా మంచిగా చెప్పినవురా భువనగిరి, వేగం కన్నా ప్రాణం మిన్న అని నా వాడు మంచిగా నేర్పించిండు నాకు.
అర్థమైందా Yadagiri?
Hi, it's me Madhavilata. Please subscribe to PublicTalkTV and like చేయండి షేర్ చేయండి కమెంట్ కూడా చేయండి.
Hi hello this is Phani Kauluri yeah public talk TV నేనైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఇంటర్వ్యూలు కానీ తర్వాత ఇందులో కొత్త కొత్త కామెడీ షోలు వస్తున్నాయి please subscribe like and comment ప్రతి ఒక్కరు మీరు చూడండి పది మంది చూపించండి, ఆ పది మంది పది మంది చూపిస్తారు public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. Cause I don't fucking care.